శ్రావణమాసం వచ్చేస్తుంది అంటే నెల రోజుల ముందు నుండే ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారి అలంకరణ ఏ విధంగా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. నేను శ్రావణమాసం కోసం కొన్ని German Silver వస్తువులు తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, అలాగే ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. అయితే నేను ఈ వస్తువులన్నీ కూడా ఒకే చోట తీసుకోలేదు, ఏవి ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నవి మాత్రం జర్మన్ సిల్వర్వి కాదు, ఫైబర్వి. ఇదొకటి, అలాగే ఇంకొక బుట్ట. ఈ రెండు బుట్టలు కూడా చూడడానికి చాలా బాగున్నాయి, German Silver లాగే ఉన్నాయి. ఫ్లవర్స్ పోసుకోవడానికి, ఫ్రూట్స్ పోసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. వీటితో పాటు స్టూల్స్, అలాగే ఒక ట్రే తీసుకున్నాను. వీటన్నిటిని నేను ఎక్కడ తీసుకున్నాను అనేది డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, అలాగే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్న వాటిలో మీకు కూడా ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ ట్రే కూడా జర్మన్ సిల్వర్ది కాదు, చూడడానికి అచ్చంగా అలాగే ఉంది కదా. ఇందులో మనం ముత్తైదులకు తాంబూలాలు పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే టిఫిన్ ప్లేట్స్ పెట్టి సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే పారిజాత పుష్పం మాల, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది మనం విగ్రహాలకు వేయచ్చు, లేదంటే దేవుడి ఫొటోస్కి వేయవచ్చు, లేదా మనం వరలక్ష్మి వ్రతంలో కలశం ఏర్పాటు చేసుకుంటాం కదా, కలశానికి కూడా అలంకరించవచ్చు. చాలా బాగుంది. నేను ఇక్కడ సిల్వర్ షైన్లో గోల్డ్ షైన్లో కలిపి తీసుకున్నాను కదా. అచ్చంగా గోల్డ్ షైన్లో కావాలన్నా ఉంటుంది, అచ్చంగా సిల్వర్ షైన్లో కావాలన్నా ఉంటుంది మాల. అలాగే ఈ మాలలో కూడా సైజెస్ ఉంటాయి, ఇంకా చిన్న సైజు ఉంటుంది, అలాగే చాలా పెద్ద సైజు కూడా ఉంటుంది. అలాగే ఇంకొక మాల చామంతి పూల మాల, ఇది మొత్తం గోల్డ్ షైన్ మాల, జర్మన్ సిల్వరే గోల్డ్ షైన్. ఇవి అసలు నల్లబడవండి. నేను లాస్ట్ టైం కూడా ఫ్లవర్స్ తీసుకున్నాను, అవైతే ఇప్పటికి కూడా ఇలాగే ఉన్నాయి. ఈ మాల అయితే కరెక్ట్గా దేవుడి ఫొటోస్కి కరెక్ట్ సరిపోతుంది. కలశానికి కూడా అలంకరించుకోవచ్చు. మనం కలశానికి అలంకరిస్తే కూడా చూడడానికి గోల్డ్ మాల లాగే కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక మాల కూడా తీసుకున్నాను, ఇంకొకటి చిన్న మాల అనమాట. మనం విగ్రహాలకు వేయడానికి బాగుంటుంది. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం కొంచెం హైట్లో ఉంటుంది, సో విగ్రహానికి చాలా బాగుంటుంది. ఒకవేళ చిన్న విగ్రహాలు అయితే డబుల్ వరుస కూడా వేసుకోవచ్చు. ఈ మాలేమో కలువపు మొగ్గల్లాగా ఉన్నాయి. అలాగే ఒక మూడు పసుపు కుంకుమ గిన్నెలు తీసుకున్నాను. మనం వీటిలో పసుపు కుంకుమ పోసి అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవచ్చు, లేదంటే వచ్చిన ముత్తైదులకి పసుపు కుంకుమ ఇవ్వడానికి బాగుంటుంది. చాలామందికి తాంబూలంలో ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ పెట్టి ఇవ్వడం అలవాటు కదా, సో అలాంటి వాళ్ళైతే చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది, చక్కగా వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. అలాగే చెరుకు గడలు అమ్మవారి విగ్రహం పెట్టుకొని అటు ఇటు పెడితే చాలా నిండుగా ఉందండి, చాలా బాగుంది. నేను ఆల్రెడీ పూజా వీడియోస్లో యూజ్ చేశాను, ఇది మొన్న ఏకాదశి పూజలో యూజ్ చేశాను. అలాగే ఇంకొకటి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవడానికి ఫ్లవర్స్, ఇవి పారిజాతం ఫ్లవర్స్ లాగా ఉంటాయి, మధ్యలో రెడ్ స్టోన్ వచ్చేసి ఉంటుంది. ఇవి నూట ఎనిమిది ఫ్లవర్స్ ఉంటాయి. ఇటువంటి చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే ఈ మోడల్ తీసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్కటిగా సమర్పించవచ్చు. మనం రెగ్యులర్గా కూడా పువ్వులు దొరకనప్పుడు ఇటువంటి వాటితో పూజ చేసుకోవచ్చు. అలాగే అష్టోత్తరాలు చదవటం రానప్పుడు మనం శ్రీమాత్రే నమః అంటూ చదువుకుంటూ ఉంటాము. నూట ఎనిమిది సార్లు చదువుకుంటాము. అప్పుడు ఒక్కొక్కటి సమర్పిస్తూ నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు, గోవిందా గోవిందా అంటూ అలా.
ఇక్కడ నేను దానికోసం కాయిన్స్ కూడా తీసుకున్నాను, సిల్వర్ కాయిన్స్. ఒకవైపు లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది, ఇంకోవైపు తామ్ర పువ్వు ఉంటుంది. ఇవి కూడా అష్టోత్తరాలు చదువుకోవడానికి బాగుంటాయి. వీటిల్లో గోల్డ్ షైన్ కూడా తీసుకున్నాను. వీటితో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు అలంకరిస్తే కూడా చాలా బాగుంటుంది. కాయిన్స్తో అలంకరిస్తే లక్ష్మీదేవి అయినా వెంకటేశ్వర స్వామి అయినా చాలా అందంగా కనిపిస్తారు. చాలామంది అనుకుంటూ ఉంటారు పూజ చేయడానికి ఇవన్నీ ఎందుకు అని. మనకు తృప్తిగా ఉండడం కోసం మనం అందంగా కనిపించడానికి ఎన్నో ఎన్నో కొనుక్కుంటూ ఉంటాము. అలాగే రకరకాలుగా చేసుకొని తింటూ ఉంటాము. అదేవిధంగా అమ్మవారికైనా స్వామివారికైనా మనం పూజ చేసుకునేటప్పుడు ఏదో భగవంతుడు కల్పించిన దాంట్లో కొద్దిగా ఇది ఖర్చు పెట్టుకొని మనం ఎక్కువసేపు ఆ స్వామివారి సన్నిధిలో ఉంటూ ఉంటాము. మనకు తెలియకుండానే టైం గడిచిపోతూ ఉంటుంది ఇవన్నీ ఉండడం వలన. ఇవన్నీ కొనుక్కోవాలి ఖచ్చితంగా అనైతే నేను చెప్పడం లేదు, కానీ మన తృప్తి కోసమే ఏం చేసినా నేనైతే ఇవన్నీ కూడా నా తృప్తి కోసం కొనుక్కున్నాను. అలాగే తామర పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా నేను లెవెన్ తీసుకున్నాను. ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి ఇవి. ఇవైతే మనం ఒకటి రెండు ఫ్లవర్స్ పెట్టినా నిండుగా కనిపిస్తుంది. అలాగే అమ్మవారి ఫేస్ చూడండి ఎంత కలగా ఉందో, ఎంత నిండుగా ఉందో. ఇదేమో ప్లెయిన్ ఫేసు, చక్కగా వెనకాల రెండు రింగులు ఉంటాయి మనం థ్రెడ్ కట్టేయడానికి. చూడండి ఎంత అందంగా ఉందో. ఫినిషింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. నాకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా పడింది. కాకపోతే నేను ఇవన్నీ కలిపి తీసుకోవడం వల్ల ఒక్కొక్కటి ఎంత పడిందో నాకు గుర్తులేదు. బట్ నేనైతే వాళ్ళ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను కదా, మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి మెసేజ్ చేయండి. అలాగే ప్రసాదం బౌల్స్, ప్రసాదం బౌల్స్ కూడా ఫైవ్ తీసుకున్నాను. దాంతోపాటు కలశం చెంబు, అష్టలక్ష్మి చెంబు అనమాట. చాలా బాగుంది, బరువు కూడా చాలా బాగుంది. చూడ్డానికైతే అచ్చం వెండిలాగే ఉంది. మనం వెండి అందరం కొనుక్కోలేం కదా, సో ఇటువంటివి తీసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది, వెండి కొనుక్కున్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఒక ట్రే, ఇందులో అయితే మనం ఫ్లవర్స్ పోసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇదైతే ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలంటే కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఫినిషింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, బరువు చాలా ఉంది. అలాగే అమ్మవారి simhasanam, మనం అమ్మవారి simhasanam చూడండి ఎంత నీట్గా ఉందో. దీని మీద మనం లక్ష్మీదేవిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పెట్టుకోవచ్చు, లేదంటే వినాయకుడిని పెట్టుకోవచ్చు. అభిషేకం చేయాలంటే కూడా ఎవరికి అభిషేకం చేయాలంటే వాళ్ళకి ఇలా విగ్రహం పెట్టేసుకొని అభిషేకం చేయవచ్చు, లేదంటే simhasanam లాగా పెట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది. పూజా మందిరంలో కూడా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా లక్ష్మీదేవిని simhasanam మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి కూడా చూడండి ఎంత నిండుగా ఉన్నారో. కిరీటము అదేమో గోల్డ్ ఫినిష్తో వచ్చి తామర పూలో కూర్చున్నట్లుగా చాలా బాగుంది. ఇలా మీరు పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవచ్చు, పీఠం మీద పెట్టుకోవచ్చు, ఏదైనా పెద్ద పెద్ద పూజలు చేసేటప్పుడు కూడా ఇలా పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి ఫేసు ఇందాక ప్లెయిన్ చూపించాను కదా, ఇదైతే కాసుల పేరుతో అలంకరించి కిరీటం అంతా కూడా అలంకరించి వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి ఎంత నిండుగా ఉందో. అలాగే వెనకాల రింగ్స్ వస్తాయి మనం థ్రెడ్ కట్టేయడానికి. కాసుల పేరు కూడా రెండు వరుసలు వచ్చిందండి, చాలా నిండుగా ఉంది. అలాగే అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవడానికి ఫ్లవర్ స్టాండ్స్.
అమ్మవారికే కాదు దేవుడి చిత్రపటాలకు కూడా పెట్టుకోవచ్చు. అటు ఇటు ఫ్లవర్స్ కుచ్చేసి స్టాండ్స్ అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను వీటిని. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ కుచ్చేసి పెట్టుకోవడానికి చాలా నిండుగా ఉంటుంది, బొకేలాగా వస్తుంది అమ్మవారికి అటు ఇటు. అలాగే అష్టోత్తరం స్టాండు, ఇది సిల్వర్లో ఉంటుంది, గోల్డ్ షైన్లో ఉంటుంది. లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని అష్టోత్తరాలు చదువుకుంటూ లేదా నామస్మరణ చేసుకుంటూ ఒక్కొక్క ఫ్లవర్ని ఈ హోల్స్లో పెట్టుకోవాలి. ఇందాక నేను చూపించాను కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ ఫ్లవర్సే కాదు, వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఏ ఫ్లవర్స్ ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట ఈ హోల్స్లో. వరలక్ష్మి వ్రతంలో చాలా నిండుగా కనిపించాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. లేదంటే మీరు simhasanam లేకపోయినా లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇలా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటి ఈ హోల్స్లో పెట్టుకుంటూ ఉండాలి. మనకు నచ్చినట్లుగా అలంకరించుకోవచ్చు. నాకైతే ఈ సెట్ కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ స్టాండ్ మీద simhasanam పెట్టి లక్ష్మీదేవి విగ్రహం పెట్టాను కదా, ఇలా కాకుండా కలశం పెట్టి కలశానికి అమ్మవారి ఫేస్ పెట్టి కూడా అలంకరించుకోవచ్చు. అక్కడ అష్టోత్తరాలు చదువుకుంటూ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. కలశం ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే అష్టోత్తరాలు చదువుకొని ఆ ఫ్లవర్స్ అన్నీ పెట్టేస్తే ఎంత బాగుంటుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతే అండి, నేను రీసెంట్గా శ్రావణ మాసం కోసం తీసుకున్న జర్మన్ సిల్వర్ వస్తువులు. వీటి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.